హాయ్ అండి. నిన్న నైట్ అయితే సెవెన్ థర్టీకి అట్లా ఒక కస్టమర్ వచ్చింది. అంటే ఆమె బ్లౌజులు ఇచ్చి నాకు ఏడెనిమిది నెలలు అవుతుంది. మినిమం ఎనిమిది బ్లౌజులు ఉన్నాయన్నమాట. అయితే ఆమె వచ్చి రాగానే ఫోన్ చేసే వచ్చిందనమాట. సెవెన్ థర్టీకి వచ్చింది, ఇంత లేట్ అయినాక వచ్చిర్రు ఏంది, ఇక ఈడికి ఇంతనే మన బ్లౌజులు తీసుకుపోతుంది, మనకు పైసలు వస్తాయని సంభ్రమం అయితే ఉంటుంది కదా. అలాంటి టైంలో ఏం చేసిందంటే ఇక వచ్చింది, బ్లౌజ్ లేట్ ఎంత అయినాయిరా అది ఇది అని అడిగింది. నేను లెక్క చెప్పిన, ఆమె కూడా బ్లౌజులన్నీ చెక్ చేసుకుంది. ఆ పర్లేదు బాగానే ఉన్నాయి రా అని అన్నది. అన్న తర్వాత ఏం చేసిందంటే మూడు డ్రెస్సులు తీసి ఇచ్చింది అనమాట. మూడు డ్రెస్సులు ఇచ్చి ఇవి డబల్ కుట్లు వేయరా అన్నది. సరే వేస్తలేండి రేపు వచ్చి తీసుకుపోండి అని అంటే, లేదు లేదురా నాకు ఇప్పుడే కావాలంటే, అబ్బా ఇప్పుడే కాదు నేను ఇప్పుడే మిషన్ మించి వెళ్ళి దిగినా, నాకు ఇంకా వంట చేసుకోవాలి, ఇంట్లో పనులు ఉన్నాయి, పొద్దున్న నుంచి కూర్చొని ఆశ వస్తుంది అంటే, అవన్నీ కాదు ఇప్పుడు నువ్వు కుట్టిస్తేనే నేను ఆ బ్లౌజులు తీసుకుపోతా అన్నది. ముందే ఎనిమిది నెలల నుంచి మహాతల్లి ఇప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా ఇవి కుట్టకపోతే అవి తీసుకొని పోయి, లేకపోతే డబ్బులు ఇవ్వకుండా ఇవి కూడా ఇన్నే పెట్టిపోతే ఇంకా నాకే పరిశాన్ కదా అని సరేలే పోనీతిగా అనేసి దిమాగ్ ఖరాబ్ ఎందుకు ఇక కొంతమంది కస్టమర్ల కోపం వస్తుంది, చూక కస్టమర్ ముచ్చట చెప్తుందని. అందరు ఉండరు, ఎవరో ఒకరు ఉంటారు. అయితే ఏం చేసిన ఆ మూడు డ్రెస్సులు అయితే కుట్టేసిన అనమాట. కుట్టేసిన తర్వాత ఇక అన్ని మంచిగా మడత పెట్టుకున్నది, అన్ని పెట్టుకున్నది. పెట్టిన తర్వాత ఏం చేసిందంటే ఓన్లీ నాకు బ్లౌజుల డబ్బులు ఇవ్వనీకి వచ్చిందనమాట. అని అంటే ఏంది గింత ఇస్తుర్రు బ్లౌజుల డబ్బులు ఇస్తుర్రు ఇంకా వస్తాయి కదా అంటే, ఇంకెక్కడే జాకెట్లకు అంతే కదా నువ్వే లెక్క చేత్తివి అని. అవును బ్లౌజులకు లెక్క చేసినా కరెక్టే, మరి ఈ డ్రెస్సులు కుట్టిన పైసలు ఎవరు ఇవ్వాలని నేను అన్నాను. అదేంది ఇంకా డ్రెస్సులకు కూడా పైసలు తీసుకుంటారా అని అన్నది. అదేంది డ్రెస్సులకు కూడా పైసలు, ఇప్పుడు ఈ డ్రెస్సులు నీకు ఫ్రీగా వచ్చినాయా మనీకి వచ్చినాయా అని నేను అడిగిన. అని అంటే ఆ పైసలు ఇస్తేనే వచ్చింది. మరి పైసలు ఇస్తే వచ్చినప్పుడు కుట్టేసుడు కూడా పైసలు ఇస్తేనే కదా వేసేది అని అంటే, లేదు మా పక్క పంట ఆమెనైతే ఫ్రీగానే వేసిస్తుంది, ఆమె చీరలు నా ఫాల్స్ అయితే ఆమెనే కుడుతుంది అనేసి అన్నది. సరే ఆమె నీకు తెలుసో లేకపోతే పరిచయమో కొంచెం క్లోజ్ ఎక్కువనో ఆమె ఫ్రీగా కుట్టిస్తా అన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏం చేస్తారు టైలర్సు, ఆమె దగ్గరనే కుట్టించుకోకపోయినా అంటారు. అదే అనొద్దు మనం. అసలు నువ్వు ఆమె దగ్గర అయినా కూడా ఫ్రీగా ఎట్లా కుట్టించుకున్నావు, ఆమె వద్దన్నది వచ్చు నువ్వు ఇయ్యాలి కదా. సరే ఆమె ఓ పదో ఇరవయో అడిగింది అనుకో, అలా పది రూపాయలు ఇవ్వాలి, యాభై అడిగినప్పుడు ముప్పై రూపాయలు అన్నీ ఇవ్వాలి కదా. మీరు అట్లా మనీ ఇచ్చి తీసుకొని పోవాలి కానీ నువ్వు అట్లా ఎట్లా ఫ్రీగా కుట్టించుకున్నావు, ఆమెది కూడా కష్టమే కదా, ఆలోచించాలి కదా. మీరు ఏ పని చేసినా ఒక పది రూపాయలు వస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది వాళ్ళకు కూడా. సపోజ్ నువ్వు ఒక నలభై రూపాయలు ఇచ్చినావు అనుకో, ఒక డ్రెస్కి వచ్చేసి ముప్పై ఎంతో తీసుకుంటుంది, ఒక పది పదిహేను ఇరవై ముప్పై అలా ఆమె తీసుకునే రేటును బట్టి నువ్వు ఇస్తే ఆమె ఎంత ఖుషి అవుతుంది, ఆమె పిల్లలకి ఏదైనా వస్తాయి కదా. మీరు అంత ఫ్రీగా ఎట్లా కుట్టించుకుంటారంటే ఆమె నన్ను అడగనే అడగదు వద్దులేండి అంటది. మరి నేనైతే కుట్టినా కదా, నేనైతే అడిగినా కదా, నాకు ఇవ్వచ్చు కదా, ఆమె అడగలేదు అందుకే నేను ఇవ్వలేదు అని నాతోటైతే చెప్తుంది. నాకు తెలిసి ఆమె అడిగినా కూడా ఈమె ఇవ్వనట్టున్నది. ఇట్లనైతే ఉంటారబ్బా కొంతమంది కస్టమర్లు, ఏదో మొండు గిరాకీ కదా అని అప్పటిదప్పుడు కుట్లు వేసిన, లేకపోతే నేను అసలు వేసేదాన్ని కూడా కాదు. అయినా కూడా ఆమె గట్ల మాట్లాడ మాట తీరు గట్లున్నది. పుణ్యానికి వేసిస్తారట. ఈ పుణ్యానికి వచ్చిందని ఎంత ఫ్రీగా అయినా కూడా అదేమైనా గవర్నమెంట్ సొమ్మ పుణ్యానికి తినడానికి, అదైనా మన తిని మనకే పెడతారు.